మూడు వేల మందిని కాంట్రాక్ట్ కార్మికులని అక్రమంగా తొలగించారు వారికి నోటీస్ ఇవ్వడం కానీ వారి కనీసం ఒక్క రూపాయ పదవైదు వేల రూపాయలు ఇవ్వడం కానీ ఏమీ లేకుండా ఏకపక్షంగా తొలగింపులు అన్నిటిని చేశారు పన్నెండు వందల మంది పర్మనెంట్ ఉద్యోగులు ఆఫీసర్లని వీఆర్ఎస్తో ఇంటికి పంపించారు ఎన్నికల ముందు తెలుగుదేశం జనసేన ఎన్డిఏ ప్రభుత్వం ఎన్డీఏ తరఫున మేము విశాఖ స్టీల్ ప్యాడ్ కాపాడుతామని చెప్పిన వాళ్ళు ఈరోజు విశాఖ స్టీల్ ప్యాడ్ ఎలా కాపాడుతారో అడుగుతున్నాం ఉత్పత్తి లేకుండా ఉత్పత్తి చేయకుండా చేయాలని ఈరోజు కేంద్ర బీజేపీ ప్రభుత్వం కుట్రం చేస్తున్నది తొలిగింపులు చేస్తే ఉత్పత్తి అనేది పెరగదు ఉన్న ఉత్పత్తి ఖచ్చితంగా ఆటంకం జరుగుతుంది ఉన్న ఉత్పత్తికి హాని జరుగుతుంది ఉత్పత్తి జరిగితేనే లాభాలు వస్తాయి కాబట్టి ఉత్పత్తి చేయకుండా ఈ రకంగా చేయడం అనేది తెలుగుదేశం ఎన్నికల ముందు చెప్పినటువంటి హామీని నెరవేర్చడం కాదు ఈ హామీకి హాని చేస్తున్నారు ఖచ్చితంగా మొత్తం స్టీల్ ప్లాంట్ లో ఈరోజు ఒక్క ఉద్యోగిని కూడా తొలగిస్తే ఐదు వేల రెండు వందల పైన ఖాళీలు ఉన్నాయి విపరీతమైన పని వృత్తుడితో పనిచేస్తున్నారు కాంట్రాక్ట్ కార్మికులు అత్యంత త్యాగం చేశారు ముప్పై ఐదేళ్ల నుంచి వాళ్ళ జీతాలు పెద్దగా పెరగకపోయినా అతి తక్కువ జీతాలతో ఎక్కువ పని అనేటువంటిది చేస్తున్నవాడు ఈ రకంగా తొలగింపులు అనేటువంటిది విశాఖ స్టీల్ ప్లాంట్ తీవ్రమైనటువంటి హానికరం ఒకవైపున ప్రభుత్వం మేము ఉపాధి కల్పిస్తాం అనే రోజు ఆర్ సెలర్ మిట్టలు ఇరవై వేల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి చెప్తున్నారు నడుస్తున్న స్టీల్ ప్యాంట్ ఉద్యోగాలు తొలగించి ఆర్ సెలర్ మిట్టలు ఉపాధి కల్పిస్తారని చెప్పడం అనేది స్టీల్ ప్యాంట్ నిర్మాణం ఎంత వేగంగా జరిగినా ఏడు పాయింట్ మూడు మిలియన్ జరగాలంటే ఐదేళ్ళు పైన పడుతుంది ఈ లోపు వీళ్ళు ఎవరు ఉండరు వారు ఏం చేస్తారో తెలియదు అందుకని ఇది పచ్చ మోసం అవుతుంది అందుకని ఉన్న ఉద్యోగాలు కాపాడండి నిర్వాసితులు ఒక్క సెంటు కూడా వాళ్ళకి భూమి లేదు వాళ్ళకున్న భూములు అన్నాడు ఇచ్చే ఇరవై వేలకి ఎకరా చొప్పున ఇవ్వడం జరిగింది ఈ రోజు నిర్వాసితులు అనే వాళ్ళకి భూమి లేకపోతే ఎక్కడికి వెళ్తారు పొట్ట చేత పట్టుకొని బయటకెళ్ళాలి బతకాలి ఎడవైపోతుంది కాదు ఒక ప్రాంతం అందువల్ల ఈరోజు ఎంపీ భారత్ నోరు తెరవాల ఎమ్మెల్యే పల్లా సమాచారం శ్రీనివాస్ నోరు తెరవాల ప్రభుత్వాలు నిలయాల స్టీల్ మంత్రితో కుమారస్వామితో మాట్లాడండి ఈ తొలగింపులు అనేది వెంటనే ఆపండి లేకపోతే తీవ్రమైనటువంటి హాని జరుగుతుంది ఉత్తరాంధ్రకి కేవలమైనటువంటి అన్యాయం జరుగుతుంది కొత్త ఉద్యోగాలు రావడం కాదు కదా విశాఖ స్టీల్ ప్లాంట్ మీద లక్ష కుటుంబాలు ఆధారపడి దానికి హాని నష్టం అంతా ఇంత కాదు దాన్ని ఊహించలేదు అందువల్ల వేగంగా ప్రైవేట్ వాడికి అప్పజెప్పాలనేది గతంలో పోస్కో దక్షిణ కొరియా కోసం ప్రయత్నం చేశారు ఇప్పుడు నిప్పన్ అంటే జపాన్ వాడు ఆస్లా మెట్టలు నిప్పను విదేశీ ఒకవైపున దేశంలో ప్రాణాలు కూడా పణంగా పెట్టి పోట్లాడి ముప్పై రెండు మంది సాధించుకున్న స్టీల్ ప్యాంట్ని విదేశీ కంపెనీలకు అప్పగించడం అని అంటే ఇది దేశ ద్రోహం అవుతుంది అందువల్ల మీ నిర్ణయాన్ని తక్షణం విరమించుకోవాలి ఉద్యోగులు తొలగింపు అనేటువంటిది ప్లాంట్ ప్రైవేట్ వాళ్ళకి అప్పగించాలనేటువంటి మార్గంలో చేసేటువంటి తప్పుడు పని తప్పేటువంటి కాదు అందుకని పద్ధతిని వెంటనే విరమించుకోవాలి ప్లాంట్ లో ఉన్న ఖాళీలన్నింటినీ కూడా వెంటనే నింపాలి ఉత్పత్తి మూడో క్లాస్ ఫర్నిషన్ అంటే స్టార్ట్ చేయాలి ఆ విధంగా ఉత్పత్తి వేగాన్ని పెంచితే ఖచ్చితంగా విశాఖ స్టీల్ ప్లాంట్ దేశంలోనే నంబర్ వన్ స్టీల్ ప్లాంట్ అవన్నీ కూడా మన సముద్ర తీరంలో ఉన్న కీలక రకంగా అప్పచెప్పడం అనేటువంటి చాలా హానికరం ఇప్పటికీ చాలా గ్రామాలు వెళ్ళిపోయాయి వీటిని కూడా మార్చేస్తే మాత్రం భవిష్యత్తులో చాలా తీవ్రంగా హాని జరుగుతుంది అందుకని ఆర్సలా మిట్టలకు క్యాప్టివ్ ఫోర్ట్ పేరుతో నక్కపల్లి ప్రాంతంలో సముద్ర తీరాన్ని అప్పగించడాన్ని సిఐటియు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం దానికోసం అవసరమైతే రాష్ట్ర మత్స్యకారులు కూడా సమీకరించి పోరాటం అనేటువంటి చేస్తాం ఈ సముద్ర తీరాన్ని ప్రైవేట్ తప్పుడు చర్యని రాష్ట్ర ప్రభుత్వం విరమించుకోవాలని మాట్లాడుతున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు విశాఖ స్టీల్ ప్లాంట్ గన్ల గురించి మాట్లాడాలని అడుగు చెప్తున్నాం అందుకని ఇప్పటికైనా విశాఖ స్టీల్ ప్లాంట్ సొంత గన్ను ఏర్పాటు చేయండి సొంత గన్ను అడగండి సొంత సాధించండి మీకు మంచి అవకాశం ఉంది కేంద్ర ప్రభుత్వం అత్యంత కీలక స్థానంలో రోజు తెలుగుదేశం ప్రభుత్వం ఉంది తెలుగుదేశం ప్రభుత్వం అండలేకుండా ఒక్కరోజు కూడా కేంద్రంలో ప్రభుత్వం అనలేదు ఈ అవకాశాన్ని మీరు ఉపయోగించుకొని ఆంధ్ర ప్రజానికానికి న్యాయం చేయండి ఆ న్యాయం చేయడం అంటే మొదటి పని ఈరోజు విశాఖ స్టీల్ ప్లాంట్ కాపాడలేదు అందుకని ఇది తక్షణంగా చేయాల్సినటువంటి కర్తవ్యంగా రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత తీసుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నా రెండోది నట్టపల్లిలో ఉన్నటువంటి సముద్ర తీరం రెండు పాయింట్ తొమ్మిది మూడు ఎకరాలుగా సుమారుగా మూడు ఎకరాలు విస్తీర్ణం సముద్ర తీరాన్ని ప్రైవేట్ వాటికి అప్పగించడం అనేది సరైనటువంటిది కాదు సముద్ర తీరాన్ని మీద కూడా కాదు మొత్తం సముద్ర తీరాన్ని మూడు కిలోమీటర్లు నేను అప్ప చెబుతున్నాను పోర్ట్ అనేటువంటివి దేశానికి మొక్క ద్వారాలు ప్రైవేట్ వాళ్ళ చేతిలోకి వెళితే మారక ద్రవ్యాలు మాఫియాలు అన్ని రకాలైనటువంటి అరాచక కార్యక్రమాలు జరుగుతాయి ప్రైవేట్ పోర్ట్ అనేటువంటిది అక్కడ మత్స్యకారులు ఉన్నారు గ్రామాలు గ్రామాలన్నీ కూడా డియల్పురం ఒకటే కాదు అక్కడ రాజీపేట అనేది ప్రధానమైనటువంటి మత్స్యకారుల గ్రామం ఉంది అట్లాగే మిగిలినటువంటి ఆరు గ్రామాలు మధ్యకారు గ్రామాలు ఉన్నాయి ఈ గ్రామాలన్నింటికి కూడా తీవ్రమైనటువంటి నష్టం జరుగుతుంది ఓయపాడు అమలాపురం బంగారమ్మపేట కంటికోట ఈ గ్రామాలు స్వయంగా మేము ఆ గ్రామాలన్నింటిలో కూడా పర్యటన చేయడం అనేటువంటి జరిగింది ఈ గ్రామాలన్నింటిలో మత్స్యకారులు ఉన్నారు వాళ్ళు ఇప్పటికే కాలుష్యం అలాగే డ్రగ్స్ వల్ల ఇప్పటికే వాళ్ళు చాలా తీవ్రంగా నష్టపోతున్నారు ఇప్పుడు మిగిలినటువంటిది కానీ కూడా చేస్తే ఈ గ్రామాల మధ్యకారులు ఎక్కడికి పోతారా అని అడుగుతున్నా నీకు స్థానిక ప్రజలు కావాలా లేకపోతే ప్రైవేట్ కంపెనీలు కావాలా ఆశ్రాలు మిట్టలు కావాలా ప్రైవేట్ మీద మోజుతో ప్రైవేట్ విధానాలకు అనుకూలంగా ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న తప్పుడు విధానాల వల్ల సముద్ర తీరంలో అత్యధికం ఈ రోజు ప్రైవేట్ వాళ్ళ పరమైపోయింది గంగవరం పోర్టు పోవడం వల్ల గతంలో ఓ మూడు వందల మంది ఉద్యోగాలు అది పెద్ద గ్రామం ఇరవై ఐదు వేల జనాభా కలిగినటువంటి గ్రామం ఈ రోజు ఉపాధి లాగా పొట్టలు చెంద ఇతర రాష్ట్రాలకి పోవాల్సినటువంటి పరిస్థితి అనేది ఏర్పడింది